హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను Sarojini from Hyderabad. Last year మనము బుట్ట చామంతులు పెంచుకున్నాం కదా, ఆ బుట్ట చామంతులన్నీ ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాయో చూదురు కానీ, అలాగే ఆ కొత్తగా చామంతి మొక్కలు ఈరోజు నాటుతున్నాను. ఎందుకంటే జూలై ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోయింది. సో ఇది రైట్ సీజన్ అనమాట మనము చామంతి మొక్కలు నాటుకోవటానికి. మీరు వేరంట్లు నాటుకోవచ్చు, లేతే కొమ్మలు కూడా కట్ చేసి నాటుకోవచ్చు. ఇది బెస్ట్ సీజన్. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇంకా వానలు పడుతున్నాయి కదా, మనము ఆ కొమ్మల్ని కట్ చేసి ఆ మొక్కల్ని పల్చన చేయకపోతే ఆ మొక్కలు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి. మీరు ఎంత జాగ్రత్త తీసుకున్నా చామంతి మొక్కలు ఈ పెద్ద వానలు వచ్చినప్పుడు చాలా దెబ్బతింటాయి. అందుకని చెప్పి కొమ్మల్ని కట్ చేసి మొక్కల్ని పల్చగా చేయాలి, చాలా ఇంపార్టెంట్ అది. ఆ కట్ చేసిన మొక్కల్ని నాటుకుంటే మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి. ఇదే కాకుండా మనకి వేర్లు కూడా బాగా అల్లుకొని ఉంటాయి. 1 ఇయర్ నుంచి ఉన్నాయి కదా కుండీలలో, వాటిల్లో బాగా అల్లుకొని ఉంటాయి. చాలా సెన్సిటివ్ మొక్కలు, చాలా సున్నితంగా ఉంటాయి. అందుకని చెప్పి వాటిని వేరు అంట్లు కూడా తీసి మనం నాటుకోవచ్చు, అలాగే కొమ్మలు కూడా నాటుకోవచ్చు. ముందు కొమ్మలు కట్ చేసి పై భాగం అంతా పల్చం చేసినప్పుడు భూమిలోంచి మళ్ళీ కొత్త పిలకలు బాగా వస్తాయి. అప్పుడు మనం ఒక గ్యాప్ ఇచ్చి, ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి ఆ చిన్న పిలకల్ని కూడా తీసి మళ్ళీ నాటుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాటుకుంటే కనుక మనకి విడతల వారీగా నాటుకోవాలి. ఆ నాటుకోవటం కూడా 15 డేస్ 15 డేస్ గ్యాప్ ఇచ్చుకుంటూ నాటుకుంటే మనకి ఏప్రిల్ దాకా పూలు వస్తాయి అన్నమాట. అయితే చాలాసార్లు నేను చెప్పాను ఇంతకుముందు కూడా, ఈ చామంతుల్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని మనకి శ్రావణ మాసంలో పూస్తాయి, కొన్ని బాగా చలి వాతావరణం వచ్చినాక అంటే పగటి పొద్దు తక్కువగా ఉన్న టైంలో పూయటం మొదలు పెడతాయి. మరి కొన్ని హైబ్రిడ్ రకాలైతే కనుక ఏప్రిల్ దాకా పూస్తూనే ఉంటాయి. సో ఆ రకాలని బట్టి మనం నాటుకోవాలి. సహజంగా మనము నాటు రకాలు ఎక్కువగా పెంచుతూ ఉంటాము. ఈ హైబ్రిడ్ మనకి మార్కెట్లో ఎప్పటికప్పుడు దొరుకుతూనే ఉన్నాయి, అవి తెచ్చి పెట్టుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఏంటంటే, మనం ఇంత శ్రమపడి ఇంత నాటుకొని నారు పెంచి నాటుకొని ఇంత చేసే బదులు సీజన్లో డైరెక్ట్గా పూలతో ఉన్న మొక్కలే కొనుక్కొచ్చేసేసుకుని నాటుకుంటే బాగుంటుంది కదా అని ఈ ట్రెండ్ ఎక్కువగా ఉంది. ఆ పూలు ఉన్న రోజులు 2 నెలలు 3 నెలలు చక్కగా అందంగా ఉంటాయి. ఆ పూలు అవంగానే అవి ఎండిపోతూ ఉంటాయి. అది సహజంగా జరుగుతూ ఉన్నది. అలా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. అయితే ఇంకా ఆ పాతకాలం పద్ధతిలో మొక్కలు నాటి ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం వాటిని వృద్ధి చేసుకుంటూ ఉండటం అలవాటుగా ఉన్న వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే అలా ఆ మొక్కల్ని తీసి నాటుకోవడానికి ఇది బెస్ట్ సీజను. సో ఇప్పుడు మనము మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. అలాగే కట్ చేసేసి ముందుగా అయితే ఈరోజు కొమ్మలు నాటుతున్నాను. ఎలా నాటుతానో ఒకసారి చూద్దరు కానీ. ఓకే, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
కొత్త వాళ్ళు చూస్తే please subscribe and share it. So 10 మందికి మన వీడియో తెలుస్తుంది, అలాగే వాళ్ళకి ఏదైనా ఇది ఉపయోగంగా ఉంటే ఫాలో చేస్తారు, అందుకని చెప్పి. Okay, thank you very much. నా ఇప్పుడు చూద్దాం మొక్కలు, పాత మొక్కలు ఎలా ఉన్నాయి, అదే నేను ఎలా కట్ చేసి నాటుతున్నాను. అయితే ఈరోజు నేను కుండీలలో నాటట్లేదు, నేలలో నాటుతున్నాను. ఆ నేలలో ఇంతకు ముందే నేను వర్మి కంపోస్ట్ అది కలిపి 3-4 డేస్ బ్యాకే తవ్వి వర్మి కంపోస్ట్ అది కలిపి బెడ్ రెడీ పెట్టించాను. సో చాళ్ళు చాళ్ళుగా అంటే వరుసలు వరుసలుగా ఇప్పుడైతే నేను నేలలోనే నాటుతున్నాను. బతికి బాగా ఒత్తుగా వచ్చినప్పుడు వాటిని మధ్య మధ్యలో తీసి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు, వేరే దగ్గర నాటుకోవచ్చు, లేదా కుండీల్లో కూడా నాటుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఆ పని చేస్తున్నాను. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ లాస్ట్ ఇయరు బుట్ట చామంతి మొక్కలు. ఇది చూడండి, మధ్యలో అంతా ఎండిపోయి కింద నుంచి పిలకలు వస్తున్నాయి. ఇలా ఈ పెద్ద కొమ్మలన్నీ అలా పాకి పక్కన నేల మీదకి వెళ్ళిపోయినాయి. అన్ని కుండీలలోనూ టబ్బులలోనూ అలాగే ఉంది సిచ్యుయేషన్. ఇలా బాగా పెద్దగా పెరిగిపోయినాయి అన్నమాట. వీటన్నిటిని మనం కట్ చేసి తీస్తేనే ఈ అడుగున గాలి తగులుతుంది, గాలి తగిలి కింద మళ్ళీ పిలకలు వస్తాయి. ఇలా ఒత్తుగా ఉండటం వల్ల మొదలకి నీరు అందట్లేదు, అట్లాగే బలం కూడా అందట్లేదు. అలా నేల మీదకి వెళ్ళిపోయిన కొమ్మలు వేర్లు వచ్చేసేస్తున్నాయి. సో వీటన్నిటిని నేను ఇప్పుడు కట్ చేసి కొన్ని కొన్ని నేలలో నాటేస్తున్నాను. ఇవన్నీ కూడా కుండీల్లో ఉన్న మొక్కలు ఇలా పెద్దగా అయిపోయి కిందకి వాలిపోయినాయి. ఇవన్నీ కట్ చేసి తీసి కొత్త మొక్కలు తయారు చేసుకుందాం. ఇలా ఈ ముదురు మొక్కల్ని తీసేయాలి, లేకపోతే వీటికి బాగా డిసీజెస్ కూడా వస్తున్నాయి. ఈ మిలీబగ్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, మిన్నల్లులు, మిలీబగ్గు రకరకాలు వస్తూ ఉంటాయి. ఇలా కట్ చేసి తీసేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ కొన్ని చామంతి కొమ్మలు తెచ్చి నాటాను, చూద్దురుగాని వరుసలు వరుసలుగా ఇలా నాటాను. మరి కొన్ని ఇప్పుడు నాటుకుందాం. నాటుకోవడం చాలా సింపుల్, చాలా తొందరగా వేళ్ళు కూడా వచ్చేస్తాయి. ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మల్ని కొంచెం కింద వరుస ఆకులు తీసేయాలి. కొన్ని చామంతులకైతే కొంచెం సన్నగా నూగు నూగుగా వేళ్ళు కూడా వస్తాయి. ఇలా కింద వరుసలో తీసేసుకొని మనం నాటుకుంటే సరిపోతుంది.
ఇలా అడ్డంగా పెట్టేసేసి కాస్త మట్టి వేస్తే చాలు. లైట్గా నీళ్లు చల్లితే చాలు. వీటికి నీళ్లు నిలవ ఉండకూడదు. నీళ్లు నిలవ ఉంటే మాత్రం వేరుకుళ్ళు తెగులొస్తుంది. అందుకని నీరు నిలవ ఉండకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా నాటుకుంటే చాలు, చక్కగా మన దొడ్లోనే మనకి బోలెడు మొక్కలు, మనం ఎక్కడ వెళ్ళి కొనుక్కోక్కర్లేదు. రంగురంగులు మన దగ్గరే ఉంటాయి. కాకపోతే కాస్త జాగ్రత్తగా పాత మొక్కల్ని ప్రిజర్వ్ చేసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఉంచుకుంటే చాలు. సో ఇదన్నమాట, చాలా సులభంగా మనం పెంచేసుకోవచ్చు బోలెడు చామంతి మొక్కలు. సీజన్లో చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తాయి.